ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ekasloki bhagavatam, ఈ శ్లోకం యొక్క అర్థం, ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా శ్లోకాన్ని చూద్దాం. ఆదౌ దేవకీదేవి గర్భజననం, గోపీగృహే వర్ధనం, మాయాపూతన జీవితాపహరణం, గోవర్ధనోద్ధారణం, కంసచ్ఛేదన కౌరవాదిహననం, కుంతీసుతాపాలనం, హ్యేతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. మరొక్కసారి విందాం. ఆదౌ దేవకీ దేవి గర్భజననం, గోపీగృహే వర్ధనం, మాయాపూతన జీవితాపహరణం, గోవర్ధనోద్ధారణం, కంసచ్ఛేదన కౌరవాదిహననం, కుంతీసుతాపాలనం, హ్యేతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. అనగా దేవకీమాత గర్భాన జన్మించి గోపికల మధ్య పెరిగి రాక్షసి పూతన ప్రాణాన్ని తీసినవాడు, గోవర్ధన పర్వతాన్నెత్తి గోపాలకులను కాపాడినవాడు, మేనమామ కంసుడిని సంహరించినవాడు, కుంతీపుత్రులకు అండగా నిలిచి కౌరవులను చంపడంలో సహాయం చేసినవాడు. ఇది శ్రీకృష్ణుని లీలల అమృతాన్ని వివరించే భాగవత పురాణ కథనం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా మొత్తం భాగవతం చదివినంత పుణ్యం లభించును. శ్రీకృష్ణునిపై భక్తి ప్రేమలు వృద్ధి చెందును. ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. మనశ్శాంతి లభించి ఆత్మస్థైర్యం వృద్ధి చెందును. జనన మరణాల చక్రం నుండి విముక్తి లభించును. ఆంతరంగికంగా మరియు బాహ్యంగా కలిగే అనారోగ్య సమస్యలు తొలగిపోవును మరియు విలువలతో కూడిన జీవితం లభించును. ఓం నమో నారాయణాయ.